నమస్తే అండి అందరికీ, నేను మీ Aishu. Welcome to our channel Aishu Harsha lifestyle vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజు ఈ వీడియోలో నా డైలీ లైఫ్ స్టైల్ రొటీన్ ని చూపిస్తూ మీ అందరినీ మోటివేట్ చేస్తూ ఒక మంచి విషయం గురించి అయితే మాట్లాడదాం అనుకుంటున్నాను. లైఫ్ లో ప్రతి ఒక్క ఆడపిల్ల చూడవలసిన వీడియో అన్నమాట. చాలా బాగా నచ్చుతుంది అందరికీ కూడా. ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోని చివరి వరకు చూసిన తర్వాత మీకు నచ్చితేనే లైక్ చేయండి. ఇంత కాన్ఫిడెన్స్ గా ఎందుకు చెప్తున్నానంటే మీ అందరికీ అంత బాగా నచ్చుతుంది. నిరంతరం మన జీవితంలో ప్రతి క్షణం ఏదో ఒక సమస్యలతో బాధపడుతూ మనం ఏదో చేయాలి అనుకుంటూ అక్కడే ఆగిపోతాం. అలా కాకుండా మన నుంచి మనం ఎలా మోటివేట్ అవ్వాలి అనే విషయం గురించే ఈ వీడియోలో సమయం వచ్చినప్పుడు మధ్యలో మాట్లాడుకుందాము. ఇంక ఇక్కడైతే వీడియో స్టార్ట్ చేసేద్దాము. మీ అందరికీ ఒక విషయం చెప్పాలి అనుకుంటున్నా. నా వీడియోస్ అన్ని న్యాచురల్ గానే ఉంటాయి. నేను న్యాచురల్ గానే మాట్లాడతాను. వీడియోస్ కోసం స్పెషల్ గా రెడీ అవటం, స్పెషల్ గా మాట్లాడటం నాకు రాదు. నేను డైలీ ఇంట్లో ఉన్నప్పుడు ఎలా అయితే ఉంటానో, ఎలా అయితే మాట్లాడతానో మీకు వీడియోలో కూడా అలాగే కనిపిస్తాను, అలాగే మాట్లాడతాను, న్యాచురల్ గానే ఉంటుంది. ఇంక ఇది వచ్చేసి నా మార్నింగ్ రొటీన్. ఉదయం పూట లేచి ఇంట్లో పనులన్నీ చేసుకున్న తర్వాత టిఫిన్ కి అయితే రెడీ చేసుకుంటున్నాను. చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఇడ్లీ తినాలంటే ప్రతి ఒక్కరికి కష్టంగానే అనిపిస్తుంది. ఎలాగోలా కష్టం మీద ఒక రోజు రెండు రోజులు తింటారు కానీ రోజు అంటే కష్టమే. అందుకే ఎప్పుడూ ఒకేలా కాకుండా అప్పుడప్పుడు ఇలా డిఫరెంట్ గా కొత్తగా అయితే ట్రై చేస్తూ ఉంటాను. ఈ రోజు అయితే ఇడ్లీ పిండిలోకి ఒక క్యారెట్ తురిమేసి కొంచెం సాల్ట్ కలిపేసి ఇక్కడ రొట్టెలాగా అయితే వేస్తున్నాను. ఇది మా హర్ష కోసం చేస్తున్నాను కాబట్టి ఓన్లీ క్యారెట్ ఒక్కటే వేసాను. అదే మనలాంటి పెద్ద వాళ్ళకి వేసుకోవాలనుకోండి, దీనిలోనే క్యారెట్, ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, అలాగే ముల్లంగి ఉంటుంది కదా, ఆ ముల్లంగిని కూడా తురిమి వేసుకోవచ్చు. లేదా బీట్రూట్ ఉంటుంది కదా, దాన్ని కూడా తురిమేసి వేసుకొని ఇలా కొంచెం మందంగా రొట్టెలాగా వేసుకొని రెండు వైపులా కొంచెం ఆయిల్ వేసుకొని ఎర్రగా వచ్చే వరకు కాల్చుకోవాలి. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. కొంచెం మందంగా వేసుకుంటాం కాబట్టి లోపలేమో మెత్తగా ఉన్నట్టు అనిపిస్తుంది. ఇడ్లీ పిండితో వేస్తున్నాం కాబట్టి పైన అంతా ఎర్రగా కాలి కొంచెం కరకరలాడుతూ ఉన్నట్టు అనిపిస్తుంది క్రిస్పీగా పైన. సేమ్ ఇదే పిండితో మనం గుంత పొంగనాలు చేసుకుంటాం కదా, దానిలో అయినా కానీ ఇదే బ్యాటర్ తోటి గుంత పొంగనాలు చేసుకోవచ్చు. అలా చేసుకున్నా కానీ బాగుంటాయి. ఈ విధంగా చేసుకోవటం వల్ల మనం క్యారెట్, బీట్రూట్ డైరెక్ట్ గా తీసుకోవాలి అన్నా, పిల్లలకి పెట్టాలి అన్నా వాళ్ళు తినరు కదా. ఈ విధంగా చేసి పెట్టామంటే ఈజీగా తినేస్తారు. హెల్త్ కి హెల్త్ ఉంటుంది, మన టేస్ట్ కి టేస్ట్ వస్తుంది. ఒక్కోసారి ఏం చేస్తానంటే ఫస్ట్ ఒక రెండు రోజులు ఇడ్లీ పెట్టేస్తాను, మధ్యలో ఒక రోజు ఇలా రొట్టెలాగా వేసేస్తాను. లాస్ట్ రోజు కొంచెం పిండి పుల్లగా అనిపించినప్పుడు దానిలోనే కొంచెం ఈ ఇడ్లీ పిండిలోకి కొంచెం దోశ పిండి ఉంటే అది కానీ, లేదా బియ్య పిండి కానీ, మైదా పిండి కానీ ఏది ఉంటే అది వేసుకొని సాయంత్రం పూట ఈవినింగ్ స్నాక్స్ లాగా కూడా బోండాలాగా వేసుకుంటే చాలా బాగుంటాయి. ఇడ్లీ పిండితో చేస్తున్నాం కాబట్టి పైన క్రిస్పీగా, లోపల మెత్తగా సాఫ్ట్ గా చాలా బాగా వస్తాయి. ఈ విధంగా ఎవరన్నా ట్రై చేయాలి అనుకుంటే నెక్స్ట్ టైం ట్రై చేయండి, చాలా బాగుంటాయి. ఇంక ఇక్కడ వచ్చి మా హర్షకి టిఫిన్ పెట్టేసి వాడి స్నానం చేయించేసి, ఈ మధ్య స్కూల్కి పంపించట్లేదు కదా, అందుకనే ఒక పదిన్నర పదకొండు ఆ టైం కల్లా ఇలా అయితే నిద్ర ముంచేశాను. ఇంకా వాడు లేచే లోపు అన్నం కూర వండేసేద్దాంలే అని చెప్పనేసి ముందుగానే బియ్యం కడిగి నానబెట్టేశాను. ఇంకా బంగాళదుంపలు అయితే ఇలా కట్ చేసి కుక్కర్లోకి అయితే వేసుకున్నాను. ఒక పక్క అన్నం పెట్టేసి ఒక పక్క అయితే ఇలా బంగాళదుంపలు పెట్టేశాను. ఈ లోపు అయితే ఈ కూరకు కావాల్సిన టమోటాలు, పచ్చిమిర్చి, ఆనియన్ ఇవన్నీ కూడా కట్ చేసుకుంటున్నాను. బంగాళదుంప కూరని ఒక్కొక్కళ్ళు ఒక్కోసారి ఒక్కోలా చేస్తూ ఉంటారు కదా, నేను కూడా చాలా వెరైటీలు చేస్తాను. ఈరోజు ఏం చేద్దాం అనుకుంటున్నానంటే ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసేసి ఇలా ఉడకపెట్టేసి తాలింపు వేస్తారు కదా, ఆ విధంగా చేయాలి, అలా తినాలి అనిపించింది. అందుకే ఆ విధంగా అయితే చేస్తున్నాను. మీకు వీడియో స్టార్టింగ్లో చెప్పాను కదా, ఒక motivational విషయం గురించి అయితే ఈ వీడియోలో మాట్లాడతాను అని, దాని గురించే మాట్లాడుకుందాము. ఒక పదమూడు సంవత్సరాలు టీనేజ్ అమ్మాయి, తను కాలేజ్ చదువుతుంది. ప్రతి ఒక్కరి లైఫ్లో టీనేజ్ అనేది చాలా మెమరబుల్ డేస్. ఎందుకంటే ఆ టైంలో మనకి ప్రెజర్స్ కానీ, బాధ్యతలు కానీ, బరువులు కానీ ఏమీ ఉండవు. కాలేజ్కి వెళ్ళామా, చదువుకున్నామా, ఫ్రెండ్స్తో ఉన్నామా, ఎంజాయ్ చేసామా, ఇలాగే ఉంటుంది ప్రతి ఒక్కరి లైఫ్. కానీ ఈ అమ్మాయికి అలా కాదు. వీళ్ళ తల్లిదండ్రులు ఏంటంటే ఫస్ట్ నుంచి కూడా ఆర్థిక సమస్యలతోటి ఇబ్బంది పడుతూ ఉంటారు. ఇంట్లో కనీసం తనని చదివించడానికి కూడా డబ్బులు లేక ఇంట్లో ఇబ్బంది పడుతూ ఉంటారు. అది కాకుండా ఏంటంటే ఫస్ట్ నుంచి కూడా వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్న ఇద్దరు గొడవలు పడటం అనమాట. ఈ ఆర్థిక సమస్యలతో పాటు వాళ్ళ ఇంట్లో ఎప్పుడు అమ్మ నాన్న తిట్టుకుంటూ ఉండేవాళ్ళు. ఆ ఏజ్ లో ఆ అమ్మాయి తోటి ఫ్రెండ్స్ అంతా అలా ఎంజాయ్ చేస్తూ కాలేజ్కి వెళ్తూ ఎలాంటి ప్రెజర్స్ లేకుండా ఉంటే, తిన అమ్మాయికి మాత్రం ఇంట్లో తల్లిదండ్రులు గొడవలు పడుతూ ఉండటము, తన ఆర్థిక సమస్యలు, సరిగ్గా చదువుకోవడానికి ఇబ్బందిగా ఉండటం ఇలా ఫేస్ చేస్తూ ఉండేది. బాధలు చాలా అన్నట్టు ఇదే టైంలో వాళ్ళ అమ్మగారికి హెల్త్ బాగాలేదన్నమాట. ఇంకా ఆ అమ్మాయి పరిస్థితి ఎంత దీనంగా ఉందంటే ఒక పక్కన వాళ్ళ అమ్మని చూసుకుంటూ, ఇంకో పక్క ఇంట్లో పనులు చేసుకుంటూ, ఇంకో పక్క చదువుకుంటూ చాలా కష్టంగా ఉంది. ఇలా కష్టాలు పడుతూ కొన్ని సంవత్సరాలు అయితే గడిచిపోయినాయి. ఇప్పుడు ఆ అమ్మాయికి ఇరవై ఐదు సంవత్సరాలు వచ్చినాయి. ఈ ఇరవై ఐదు సంవత్సరాలు కూడా తనకి పెళ్లి చేసుకోవాలి అనే ఆలోచన ఒక్కసారి కూడా తన మైండ్లోకి రాలేదు. ఇంకా ఇరవై ఐదు సంవత్సరాలు వచ్చిన తర్వాత తనకి పెళ్లి అయితే సెట్ అయ్యింది, పెళ్లి చేసుకుంది. ఇంకా ఇప్పటి నుంచి నా లైఫ్ అంతా హ్యాపీనే, ఇప్పటి వరకు చాలా కష్టాలు పడ్డాను, ఇక్కడ నుంచి నా కొత్త లైఫ్ అనేది స్టార్ట్ చేయాలి, లైఫ్ లాంగ్ హ్యాపీగా ఉండాలి అనేసి చాలా హోప్స్ తోటి తను ముందుకెళ్తుంది. ఆ అమ్మాయి మ్యారేజ్ లైఫ్ స్టార్ట్ చేసిన కొన్ని రోజుల వరకు అంతా బాగానే ఉంది. కొన్ని రోజుల తర్వాత ఆ అమ్మాయికి వాళ్ళ భర్తకి మధ్య గొడవలు అనమాట. అంటే అండర్స్టాండింగ్ లేకపోవడం వల్ల ఎక్కువ గొడవలు జరుగుతూ ఉండేవి. ఆ అండర్స్టాండింగ్ ప్రాబ్లమ్స్ వల్ల వాళ్ళిద్దరి మధ్య గొడవలు అయ్యి విడిపోవడం జరుగుతుంది. అప్పటికి తను కన్సీవ్ అయి ఉంటుంది. అంతకు ముందు దాకా ఫ్యామిలీ ప్రాబ్లమ్స్, ఆర్థిక సమస్యలు, సరిగ్గా చదువుకోలేకపోవటము, ఇప్పుడు నుంచి లైఫ్ కొత్త లైఫ్ స్టార్ట్ చేద్దామని ఎన్నో హోప్స్తో ఒక అడుగు ముందుకు వేసింది. తీరా ఇక్కడ చూస్తే ఆయనకి ఆమెకి గొడవలు అయ్యి వాళ్ళిద్దరు విడిపోయారు. ఇప్పుడు తనకు ఒక పాప పుడుతుంది. ఇప్పుడు ఆ అమ్మాయి పరిస్థితి ఎలా ఉందంటే కనీసం ఫ్యామిలీ సపోర్ట్ లేదు, హస్బెండ్ లేడు, ఎవ్వరు లేరు, ఒక ఒంటరిగా మిగిలిపోయింది. ఆ అమ్మాయి ఒంటరిగా మిగిలిపోయింది అంటే తనకి తోడు ఒక చిన్న పాప. ఆ అమ్మాయి ఎక్కడ ఉండాలో తెలియదు, ఎలా బతకాలో తెలియదు, ఆ పాపని ఎలా చూసుకోవాలో తెలియదు. కొన్ని రోజులు తినటానికి తిండి లేక నైట్ టైము పస్తులు పడుకొని ఉండేవాళ్ళు. డైలీ ఆ పాపకి పాలు పట్టించడానికి కూడా చాలా ఇబ్బంది పడుతుండేదన్నమాట, ఆ అమ్మాయి ఆకలి తీర్చడానికి కూడా. అలా కొన్ని రోజులు గడిచాక గవర్నమెంట్ సింగిల్ పేరెంట్స్ కి మంత్లీ ఇంత అని చెప్పి అనేసి పెన్షన్ లాగా ఇస్తుంది కదా, ఆ డబ్బులతోటి తను ఆ బిడ్డను పోషించుకుంటూ ఉండేది. ఆ రోజులు గడిచే కొద్దీ తనకు తానే అనుకుంటూ ఉండేది, అసలు నా లైఫ్లో ఏం జరుగుతుంది, నేను ఏం చేస్తే నా లైఫ్ మారుతుంది, నా పిల్లని నేను ఎలా చూసుకోగలను, నేను ఎలా మార్చుకోవాలి నా లైఫ్ని అనేది. నా లైఫ్లో ఇప్పటి నుంచి ఏదో ఒకటి చెయ్యాలి, ఏదో ఒకటి సాధించాలి అనే పట్టుదల దానిలో పెరిగింది. ఇప్పుడే తనలో ఉన్న ప్యాషన్ని బయట పెట్టింది. ఆ అమ్మాయికి ఉన్న కళ ఏంటంటే కథలు రాయటం. ఆ అమ్మాయికి స్టోరీస్ రాయటం అంటే చాలా ఇష్టము. ఇప్పటి వరకు తన లైఫ్లో ఫ్యామిలీతో కానీ, హస్బెండ్తో కానీ, పిల్లలతో కానీ తను ఏమైతే ప్రాబ్లమ్స్ అన్నీ ఫేస్ చేసిందో వాటన్నిటిని మైండ్లో పెట్టుకుని ఒక మంచి స్టోరీ రాయాలనే ఉద్దేశంతో ఒక బుక్ అయితే రాసింది. ఆ బుక్ రాయటం కంప్లీట్ అయిపోయిన తర్వాత బుక్ చాలా బాగా రాశాను, పబ్లిష్ చేస్తే చాలా మంచి సక్సెస్ అయ్యిద్ది అని చెప్పనేసి హోప్ తోటి పబ్లిషర్ దగ్గరికి వెళ్ళి ఈ బుక్ ను చూపించింది. ఇది ప్రింట్ చేయాలి అని చెప్పనేసి అడిగింది. ఆ పబ్లిషరు ఆ బుక్ ను చూసి ఒక నవ్వు నవ్వి, ఒక సింగిల్ పేరెంట్ అయ్యుండి నువ్వు ఈ బుక్ ను రాసావు, అసలు ఏం చెప్దాం అనుకుంటున్నావు సమాజానికి అన్నట్టు నవ్వేసి ఇంకా ఆ బుక్ తీసుకొని పక్కన పెట్టేశాడు. ఇంకో పబ్లిషర్ దగ్గరికి వెళ్ళి బుక్ చూపించి ప్రింట్ చేయమని అడిగింది. ఆయన కూడా ఆ బుక్ చూసి రిజెక్ట్ చేశాడు. మూడో వ్యక్తి దగ్గరికి వెళ్ళింది, ఆయన రిజెక్ట్ చేశాడు. నాలుగో వ్యక్తి దగ్గరికి వెళ్ళింది, ఆయన రిజెక్ట్ చేశాడు. అలా ఐదు, ఆరు, ఏడు, పది, పదకొండు, పన్నెండు మంది దగ్గరికి వెళ్ళినా కూడా ప్రతి ఒక్కళ్ళు ఆ బుక్ ని రిజెక్ట్ చేస్తూనే వచ్చారు. కానీ ఎవ్వరూ పబ్లిష్ చేయలేదు. నిజంగా మన లైఫ్ లో ఒక్కళ్ళు ఇద్దరు దగ్గరికి వెళ్ళి వాళ్ళు రిజెక్ట్ చేస్తేనే ఏంటి మనం చేసింది కరెక్టా తప్ప రైటా అని చెప్పని వంద సార్లు ఆలోచించుకుని అక్కడే ఆగిపోతాము. కానీ ఆ అమ్మాయి మాత్రం ఎంత మంది పదమూడు మంది రిజెక్ట్ చేసినా కూడా తన బుక్కుని పబ్లిష్ చేయాలి అనే ఆలోచనతోటి ఎంత మంది రిజెక్ట్ చేసినా కూడా నెక్స్ట్ స్టెప్ తీసుకుంటూనే వెళ్ళింది. లాస్ట్కి పదమూడో వ్యక్తి, ఆయన ఒక చిన్న పబ్లిషరు, కనీసం ఆయనతో అయినా కానీ ఇది పబ్లిష్ చేయాలి అనే ఆలోచనతోటి ఆయన దగ్గరకైతే వెళ్ళింది. ఆయన ఆ బుక్ తీసుకొని ఒకసారి చూసి వాళ్ళ పాప ఉంటే పక్కన ఆ పాపకి ఇచ్చి ఈ బుక్ ఒకసారి చదువు అని చెప్పనేసి ఇచ్చాడు. ఆ పాప ఆ బుక్ చదివి చాలా బాగా కనెక్ట్ అయ్యింది, ఆ బుక్కి చాలా బాగా నచ్చింది అని చెప్పనేసి వాళ్ళ నాన్నతో చెప్తుంది. ఇప్పటి వరకు తన లైఫ్లో తను ఎంత కష్టపడిందో, ఎన్ని బాధలు పడిందో, ఎన్ని అవమానాలు పడిందో వీటన్నిటిని ఒక్కసారి మైండ్లో పెట్టుకొని నేను రాసే బుక్ ఖచ్చితంగా పబ్లిష్ అయ్యి సక్సెస్ అవ్వాలి అనే ఉద్దేశంతో ఈ బుక్ని ఎవ్వరు చదివినా సరే ప్రతి ఒక్కరిని ఆకట్టుకునేలాగా ఉండాలి అని చెప్పనేసి ఒక మంచి స్టోరీని ఎన్నుకొని అయితే బుక్ అయితే రాసింది. అందుకే ఆ చిన్న పిల్లకు కూడా నచ్చింది.
ఆ పదమూడో
మూడో వ్యక్తి ఆ బుక్ని పబ్లిష్ చేసిన తర్వాత ఎంత సక్సెస్ అయ్యిందంటే అసలు ఎవ్వరూ ఊహించలేదు ఇంత సూపర్ సక్సెస్ అవుతుందని. అసలు ఆ బుక్ రాసిన అమ్మాయి కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత సక్సెస్ వస్తుందని. ఆ సక్సెస్ ని చూసి ఆ అమ్మాయి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యింది. ఇంతలోనే ఇంకో బాధాకర విషయం ఏంటంటే అమ్మాయి రాసిన బుక్ బాగా పబ్లిష్ అయ్యి ప్రజలందరూ ఆదరించి అందరూ బాగా చదివి కనెక్ట్ అయ్యి మంచి సక్సెస్ అయితే ఇచ్చారు. కానీ ఆ సక్సెస్ ని ఆ అమ్మాయి ఎంజాయ్ చేసే లోపలే ఇంత ముందు కొంతమందికి బుక్ ని పబ్లిష్ చేయమని చెప్పనేసి ఇస్తే వాళ్ళు రిజెక్ట్ చేశారు కదా. వాళ్ళు ఈ బుక్ పబ్లిష్ అయిన తర్వాత ఈ సక్సెస్ ని చూసి ఈ బుక్ మాదంటే మాది, మేం రాసామంటే మేం రాసామని కొన్ని కాపీ రైట్ లాగా అయితే వచ్చినాయి, మాది అంటే మాది అని. అలా గొడవలు పడుతూ కోర్టు వరకు వెళ్ళాయి ఆ గొడవలు.
ఆ అమ్మాయి ఈ బుక్ రాసింది నేను అని నిరూపించుకోవడం కోసం కోర్టు వరకు వెళ్లాల్సి వచ్చింది. ఎప్పటికైనా నిజం నిప్పు లాంటిది అన్నట్టు నిజాయితీగా అంత ఎఫర్ట్స్ పెట్టి ఆమె ఆ బుక్ రాసినందుకు ఆ బుక్ రాసింది ఆ అమ్మాయి అని ఫైనల్ చేసి ఓకే చేశారు. ఈ స్టోరీ విన్న తర్వాత బుక్స్ చదివే వాళ్ళకైతే ఈ పాటికి ఆ అమ్మాయి ఎవరో అర్థమైపోయే ఉంటది. ఆ బుక్ పేరేంటంటే హ్యారీ పాటర్, జేకే రోలింగ్ గారు రాశారు. స్క్రీన్ మీద ఇస్తున్నాను, ఒకసారి చూడండి. జేకే రోలింగ్ గారు ఈ బుక్ తర్వాత ఇంకా చాలా బుక్స్ రాశారు, చాలా బాగా సక్సెస్ అయ్యారు లైఫ్ లో కూడా. ఇప్పుడు ఈ స్టోరీ మాకెందుకు చెప్పావు, మాకే విధంగా ఉపయోగపడుతుంది అనుకునే వాళ్ళు కొంతమంది ఉంటారు. వాళ్ళకి నేను చెప్పాలి అనుకునేది ఏంటంటే ప్రతి ఒక్కరి లైఫ్ ని ఈ స్టోరీతో రిలేట్ చేసుకొని చూడండి. ఏదో ఒక సందర్భంలో ఈ స్టోరీతో మీ లైఫ్ కనెక్ట్ అయ్యే ఉంటుంది ఎక్కడో ఒక చోట. ఫైనల్ గా ప్రతి ఒక్కరికి నేను చెప్పాలి అనుకునేది ఏంటంటే మనం పుట్టిన దగ్గర నుంచి పోయే వరకు మనం చదువుకునే విషయంలో కానీ, మన ఫ్యామిలీ విషయంలో కానీ, ఆర్థిక సమస్యల వల్ల కానీ, లేదా మ్యారేజ్ చేసుకున్న తర్వాత వైఫ్ అండ్ హస్బెండ్ మధ్య కానీ, లేదా సింగిల్ పేరెంట్ గా బతకడం కానీ, సమాజంలో నలుగురితో మాటలు అనిపించుకోవడం వల్ల కానీ, అందరూ నిన్ను చులకన చేసి మాట్లాడుతున్నారు, నిన్ను అవాయిడ్ చేస్తున్నారు, నేను ఒంటరిగా బతుకుతున్నాను అని మీకు అనిపించినప్పుడు చాలా మంది చాలా లోన్లీగా ఫీల్ అయిపోయి, ఒంటరిగా ఫీల్ అయిపోయి కొంతమందికి ఆత్మహత్య చేసేసుకుందామని కూడా అనుకుంటారు. అది చాలా తప్పు. మనల్ని మనం ఎప్పుడు కూడా తక్కువ అంచనా వేసుకోకూడదు. మనం పుట్టుకతోనే ప్రతి ఒక్కళ్ళకి దేవుడు తనకంటూ ఒక టాలెంట్ అనేది తనకిస్తాడు. ఇప్పుడు నేను చెప్పిన స్టోరీలో జేకే రోలింగ్ గారు కూడా ఇన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ సింగిల్ పేరెంట్ గా ఉంటూ తను చచ్చిపోదాము అనుకునే ఆలోచన వచ్చినా కూడా తనకు పుట్టిన పాపను చూసి ఆగిపోయింది. కానీ అంతటితో ఆగిపోకుండా ఈ ప్రాబ్లమ్స్ అన్నిటి నుంచి బయటపడాలి అని చెప్పనేసి స్ట్రాంగ్ గా నిలబడి జీవితంలో ఎన్ని కష్టాలు వచ్చినా కూడా ఒక్క అడుగు కూడా వెనకేయకుండా తను పడిన ప్రతి కష్టాన్ని ఇష్టంగా మలుచుకొని చాలా స్ట్రాంగ్ గా నిలబడి ఓడిపోయిన ప్రతిసారి పైకి లెగుస్తూ ఒక గుణపాఠం నేర్చుకొని ఈ రోజు లైఫ్ లో ఎంత సక్సెస్ అయ్యారో చూసారు కదా. అలాగే మన లైఫ్ లో కూడా చాలా కష్టాలు ఉండొచ్చు, చాలా బాధలు ఉండొచ్చు, ఎన్నో అవమానాలు పడొచ్చు. కానీ నీ కలల్ని ఎప్పటికీ వదులుకోవద్దు. నీ వయసు ఎంతైనా సరే, నీ పరిస్థితి ఏదైనా సరే, నువ్వు కష్టాల్లో కుంగిపోయావా, బాధలతో నిండిపోయావా, జీవితంలో ఎదగాలి అని ప్రయత్నించిన ప్రతిసారి ఓడిపోతున్నావా, ఆ ఓటమిని కూడా గెలుపుగా మలుచుకొని జీవితంలో ఓడిపోయిన ప్రతిసారి ఒక గుణపాఠంగా నేర్చుకొని నీ మీద నువ్వు నమ్మకం పెట్టుకొని నువ్వు ఏం చేస్తే గెలుస్తావు అనేది నీకు మాత్రమే తెలుసు. నువ్వు మొదలుపెట్టిన ఈ ప్రయత్నంలో ఎన్ని సమస్యలు వచ్చినా సరే ఒక్క అడుగు కూడా వెనకేయకుండా ఇక్కడే నా జీవితం అయిపోయింది అని ఆగిపోకుండా, నా వల్ల కాదు, నేను ఏం చేయను, నా దరిద్రం ఇంతేలే, నా రాత ఇంతేలని నువ్వు జీవితంలో ఎప్పుడైనా సరే గివప్ ఇచ్చావా, అప్పుడే నువ్వు నీ జీవితంలో నిజంగా ఓడిపోయినట్టు గుర్తుపెట్టుకో. ఎన్నిసార్లు ఓడిపోయినా సరే మళ్ళీ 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 ప్రయత్నిస్తూనే ఉండు. ఖచ్చితంగా నీ లైఫ్ లో కూడా సక్సెస్ అనేది తప్పకుండా వస్తుంది, గుర్తుపెట్టుకో. నువ్వు దేనికోసం ట్రై చేసినా సరే అస్సలు గివప్ అనేదే ఇవ్వకు. ప్రతి ఒక్క మనిషిలో ఏదో ఒక టాలెంట్ అనేది ఖచ్చితంగా ఉంటుంది.
నీలో ఏ టాలెంట్ ఉందనేది నువ్వు గుర్తించి ఫస్ట్ నీ మీద నువ్వు నమ్మకం పెట్టుకొని నువ్వు మొదలు పెట్టగలిగితే ప్రపంచం ఖచ్చితంగా నిన్ను గుర్తిస్తుంది. ఇంకా ఈ రోజు వీడియో అయితే ఇదే అండి. ఈ వీడియో మీకు చాలా బాగా నచ్చిందని అనుకుంటున్నాను. మీ విలువైన సమయాన్ని కేటాయించి నా వీడియో చూసినందుకు అందరికీ thank you so much అండి. ఈ వీడియో ఎలా అనిపించింది అనేది మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు యూజ్ఫుల్ అనిపిస్తే తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. మీరు వీడియోని లైక్ చేయడం వల్ల ఇలాంటి వీడియోస్ మీకు నచ్చుతున్నాయో లేదో నాకు తెలుస్తుంది. అలాగే నా వీడియో ఇంకొంతమందికి రికమెండ్ అవుతుంది. ప్లీజ్ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.